అసలు ఇంకో మాట చెప్పనా, అసలు మనిషి అన్నాక అది తిని చావాలంటున్నాడు. మనిషిగా పుట్టావా అయితే అది తిని చావు, అది తిని చావకపోతే ఇంకెందుకు నీ బతుకు అని మాట్లాడుతున్నాడండి వాడు. అది తిని చేస్తే తప్పులేదు అండి అమ్మమ్మ గారు, అది తినకుండా చచ్చామనుకో ఎంత తప్పో తెలుసా ఆడి మాటలు. అలా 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 వాడు ఎన్ని చెప్పాడో, ఎన్నో చెప్పుంటాడు, ఎన్నో చెప్పుంటాడు. ఇట్లా ఎప్పుడైతే వాడు మాట్లాడటం ప్రారంభించాడో ఆ మాటలకు హవమ్మ టెంప్ట్ అయిపోయింది. వాడు లక్షణం అదే, వాడు మాటలతో టెంప్ట్ చేసేస్తాడు, లొంగిపోయేటట్టు చేస్తాడు, వాడు వంగిపోయేటట్టు చేస్తాడు. అందుకే వాడిని అన్నారు శోధకుడు అని. ఏమన్నారు వాడిని? శోధకుడు అన్నాడు. ఎప్పుడైతే వాడు టెంప్ట్ చేశాడో ఆ పండు ఆమె కంటికి ఎలా కనపడిందో తెలుసా? రమ్యమైనదిగా. ఏ రోజు కనపడలేదట? రోజు రమ్యమైనదిగా కనపడట్లేదా? అందమైనదిగా కనపడట్లేదా? వాడు దా వాడు మాట్లాడిన తర్వాతే అది అలా కనబడుతుంది. అప్పటి వరకు మామూలుగానే ఉంది ఆ పండు. వాడు మాట్లాడిన తర్వాత ఎక్కడ లేని ప్రత్యేకత వచ్చేసింది ఆ పండులోకి. చదువుదామా? ఆరో వచనం, ఆరో వచనం, మూడు ఆరు ఆదికాండం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, అంటే ఇన్ని రోజులు తెలియలేదా?
కన్నులకు అందమైనదియు
ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు, అబ్బా
అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు
వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉండుట చూచినప్పుడు
ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని
తీసుకొని తినేసింది.
ఇప్పుడు ఎందుకు ఇలా కనబడుతుంది పండు? అది మొదటి నుంచి అలాగే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మారింది అంటే వాడు మార్చాడు. మార్చింది ఎవరు? వాడు మార్చాడు. అలా వాడు మాటలతో టెంప్ట్ చేశాడు, శోధించాడు, ఆమె పడిపోయింది పడిపోయింది. స్త్రీ అండి ఎందుకో ఊరకనే పడిపోద్ది. చేతలకి చేతల దాకా వెళ్ళక్కర్లా స్త్రీని పడేయటానికి, మాటలు మాటలతో పడిపోద్ది అంతే. మాటలు చెప్తే చాలు పడిపోద్ది, ఊరకనే మోసపోద్ది. ఇప్పుడు అవ్వమ్మ పడిపోయిందంటే అర్థం ఏంటి? మోసపోయింది. దేనికి మోసపోయింది? మాటలకే మోసపోయింది. పాపం కొంతమంది.